బరువు తగ్గడం అనేది చాలా కష్టం. ఇది ఎంత కష్టమైనదో, ఎంత ఓపికగా ఉండాలో బరువు తగ్గిన వారికే తెలుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి యువతీ నేహా కథ ఒక ప్రేరణగా నిలుస్తుంది. హార్మోన్ల సమస్య కారణంగా తొంభై ఒకటి కిలోలకు చేరిన బరువును ఆమె కేవలం ఏడు నెలల్లోనే ముప్పై ఐదు కిలోల బరువు తగ్గి యాభై ఆరు కిలోలకు చేరుకున్నారు. ఇంట్లో వండిన ఆహారం, సాధారణ వ్యాయామంతో ఈ మార్పు సాధ్యమైందని ఆమె వివరించారు. బరువు తగ్గడానికి నేహా దూరంగా ఉన్న పది ఆహార పదార్థాల జాబితా ఇక్కడ ఉంది. ఒకటి, చక్కెర. రెండు, ప్రాసెస్ చేసిన ఆహారాలు. మూడు, కూల్ డ్రింక్స్. నాలుగు, జంక్ ఫుడ్. ఐదు, కేక్స్, బిస్కెట్స్. ఆరు, వేయించిన ఆహారాలు. ఏడు, బయట ఫుడ్. ఎనిమిది, వైట్ బ్రెడ్. తొమ్మిది, ప్యాక్ చేసిన స్నాక్స్. పది, నూనెలు, నెయ్యి. బరువు తగ్గడానికి ఏమేం చేయాలో ఆమె చెబుతూ, ఎక్కువ నీరు తాగడం, సరైన సమయంలో నిద్రపోవడం, ప్రతిరోజూ ముప్పై నిమిషాలు వ్యాయామం చేయటం వంటి వాటితో బరువు తగ్గొచ్చని సూచించారు. ఒకటి, చక్కెర కలిపిన శీతల పానీయాలు, ప్యాక్ చేసిన జ్యూసులు. వీటిలో అధికంగా చక్కెర ఉంటుంది, పోషక విలువలు తక్కువ. ఇవి బరువు పెరగడానికి, టైప్ రెండు మధుమేహం వచ్చే ప్రమాదాన్ని పెంచుతాయి. రెండు, చిప్స్, బిస్కెట్ల వంటి ప్రాసెస్ చేసిన స్నాక్స్. వీటిలో అనారోగ్యకరమైన కొవ్వులు, సోడియం, శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే శరీరానికి అవసరమైన పోషకాలు తక్కువగా ఉంటాయి. మూడు, కేకులు, పేస్ట్రీలు వంటి బేకరీ పదార్థాలు. వీటిలో కూడా చక్కెర, అనారోగ్యకరమైన కొవ్వులు, శుద్ధి చేసిన పిండి ఎక్కువగా ఉంటాయి. నాలుగు, నూనెలో బాగా వేయించిన ఆహారాలు, ఫ్రైడ్ ఫుడ్స్. వీటిని నూనెలో వేయించటం వలన క్యాలరీలు, అనారోగ్యకరమైన ట్రాన్స్ ఫ్యాట్స్ పెరుగుతాయి. ఇవి గుండె ఆరోగ్యానికి హానికరం. ఐదు, ఫాస్ట్ ఫుడ్. ఇది పైన చెప్పిన వాటిన్నింటి కలయిక. ఇందులో అనారోగ్యకరమైన కొవ్వులు, సోడియం, శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఆరు, మైదాతో చేసిన బ్రెడ్, ఇతర పదార్థాలు. మైదాలో పీచు పదార్థం, పోషకాలు ఉండవు. దీన్ని ఎక్కువగా తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఏడు, ఐస్ క్రీం. ఇందులో చక్కెర, కొవ్వు ఎక్కువగా ఉంటాయి. ఎనిమిది, అధిక కొవ్వు ఉన్న మాంసం, ప్రాసెస్ చేసిన మాంసం. ప్రాసెస్ చేసిన మాంసంలో సోడియం, ప్రిజర్వేటివ్స్, అనారోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. తొమ్మిది, చక్కెర కలిపిన రెడీ టు ఈట్ తృణధాన్యాలు. చాలా రకాల రెడీ టు ఈట్ అల్పాహార ధాన్యాలలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇవి ఆరోగ్యకరమైన అల్పాహారం కాదు. పది, చాక్లెట్లు, క్యాండీ బార్లు. వీటిలో ప్రధానంగా చక్కెర, అనారోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. పోషకాలు చాలా తక్కువ. ఆరోగ్యకరమైన ఆహారంలో ఈ రకమైన ఆహారాలను వీలైనంత వరకు తగ్గించడం లేదా పూర్తిగా మానేయడం మంచిది. వీటికి బదులుగా పోషకాలు అధికంగా ఉండే తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, చిక్కుళ్ళు, గింజలు, లీన్ ప్రోటీన్లను తీసుకోవడం మంచిది.